అమ్మో, దీని మీద పురుగుంది. ఇక్కడ కొన్ని పక్షులు గూళ్ళు పెట్టుకున్నాయి దీని లోపల, చూపిస్తాను రండి. అండ్ దీని ఆకులు అచ్చం మన మామిడాకులా ఉన్నాయి కదా కొంచెం. ఇది చూడ్డానికి అచ్చం మన చిన్న సైజ్ నారింజ పళ్ళలాగానే ఉంటుంది. ఆస్ట్రేలియాలో నిమ్మకాయలు చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒకటి చూపిస్తాను. పేరు కూడా భలే ఉంది కదా, లిల్లీ పిల్లి. గ్రీన్ కలర్ పువ్వులు, అసలు చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. హలో ఎవ్రీవన్, నేను మీ ఆస్ట్రేలియాలో Siri. అందరు ఎలా ఉన్నారు? మన హోమ్ టూర్ వీడియో చూసారా? ఎలా అనిపించింది? మన ఇంటి లోపలైతే చూసాము, ఇంటి బయట బ్యాక్ యార్డ్, అలాగే సందుల్లో కూడా ఏం చెట్లున్నాయో చూపివ్వాలి కదా. అందుకే ఇవాల్టి మన బ్యాక్ యార్డ్ టూర్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. మీరు ఇండియాలో చూడని ఎన్నో చెట్లు మన బ్యాక్ యార్డ్లో ఉంటాయన్నమాట. సో మీరు ఒక్క సెకండ్ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా ఆ చెట్లని చూసేయచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా మన బ్యాక్ యార్డ్ టూర్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మీకు ఆల్ఫ్రెస్కోలో ఉన్న చెట్లు చూపిస్తాను. దాని తర్వాత ఈ సందులో ఉన్న చెట్లు చూసేశాక ఇట్లా వెనకాల బ్యాక్ యార్డ్లో మొత్తం తిరిగి అటు సైడ్ సందులో ఉన్న చెట్లు కూడా చూసేద్దాం. ఓకే, నా రైట్ సైడ్లో కనుక మీరు చెట్టు చూసినట్టయితే దీన్ని ఫిడిల్లీ ఫిగ్ అంటారు. ఇది యాక్చువల్గా ఇండోర్ ప్లాంట్ అనమాట. కానీ అసలు దీన్ని పైన పరిస్థితి చూడండి ఎంత డ్రై అయిపోయిందో. ఇది యాక్చువల్గా నా చెట్టు కాదు, మా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ అసలు కొనుక్కున్న తర్వాత దీన్ని మెయింటైన్ చేయలేక నా వల్ల అవ్వట్లేదు అంటే సరే అని నేను తెచ్చుకున్నా. తెచ్చుకొని పాపం ఇది చాలా డ్రై స్టేట్లో చాలా అవస్థ పడుతుంది. దాన్ని బాగా వాటర్ వేసి దాన్ని మంచిగా చూసుకుంటే కింద చూడండి ఎంత బాగా వచ్చాయో ఆకులు. సో ఇది ఇంకొంచెం మంచిగా సెట్ అయిపోయాక దాని తర్వాత ఇంటి లోపల పెడతా. దీని వేరే స్టెమ్స్ కూడా నేను ఇట్లా వేరే పాట్స్లో పెట్టాను. ఒకవేళ ఇది పాపం సరిగా రాలేకపోతే వేరే పాట్స్ నుంచి అన్నా పెంచుదాము అన్నట్టుగా అట్లా పెట్టాను అనమాట. కానీ ఇదే బాగానే వచ్చేస్తుంది మంచిగా. అసలు ఈ గ్రీన్ లీవ్స్ చూస్తే భలే అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నా వెనకాల చూసుకున్నారంటే హ్యాంగింగ్ పాట్స్లో చాలా క్రీపర్ లాంటి చెట్లు పెట్టేశాను అనమాట. ఇదైతే దీన్ని ఎలిఫెంట్ బుష్ అని చెప్పి అంటారు ఈ క్రీపర్ని. ఇది చాలా పెద్దగా పెరుగుతుంది. సో ఫస్ట్ అయితే దీన్ని తీసుకొచ్చేసి ఈ హ్యాంగింగ్ పాట్లో అయితే పెట్టాను. ఇంకా మిగిలిన 3 హ్యాంగింగ్ పాట్స్లో కూడా ఇట్లాంటి క్రీపర్ లాంటి చెట్లే ఉన్నాయి. ఇదిగోండి ఈ స్టూల్ తీసుకొని వాటర్ వేస్తా అనమాట. 2 డేస్కి ఒకసారో 3 డేస్కి ఒకసారో ఇదిగోండి దీని మీద ఎక్కి నిల్చొని ఇలా వాటర్ వేస్తా ఈ చెట్లకి. పెద్ద స్టంట్ అనే చెప్పుకోవాలి. రెండు రోజులకు ఒకసారి ఇలా దీని మీద ఎక్కి నిల్చొని వేస్తాను వీటి మీద వాటర్ అయితే. ఇంకా ఇదేమో మన తులసి చెట్టు అనమాట. ఈ తులసి చెట్టు అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కున్నాను. బట్ ఇప్పటికైతే మంచిగా పెద్దగా అయింది చెట్టు మాత్రం. ఇదిగోండి వాళ్ళ పొద్దున పూజ చేసి ఇక్కడ ఒక పువ్వు కూడా పెట్టా, కానీ ఎక్కడో కనిపించట్లేదు. కానీ ఈ చెట్టు మాత్రం వింటర్లో చాలా కష్టపడుతుంది. అందుకనేసి వింటర్లో మాత్రం దీన్ని కొంచెం లోపల పెట్టి బయట పెట్టి లోపల పెట్టి బయట పెట్టి చేస్తుంటాను. Because చలికి తట్టుకోలేదు కదా మన తులసమ్మ చెట్టు కూడా. అందుకనేసి ఇంకా వింటర్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. లేదు అంటే సమ్మర్లో మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఈ చెట్టు. ఇది మన తులసి చెట్టు. దాని తర్వాత ఇదిగోండి ఈ చెట్టు అయితే మీకు తెలిసిందే, మన కరివేపాకు చెట్టు. అసలు ఇక్కడ కరివేపాకు ఎంత ఎక్స్పెన్సివ్ తెలుసా. ఇంత ఒక 4-5 కాడలు ఉండే కట్ట వచ్చేసి $2 అంటారు. చాలా చాలా ఎక్స్పెన్సివ్. అందుకనేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను అనమాట. కరివేపాకు కాడ తెచ్చుకొని ఇందులో పెట్టేసుకున్నాను. ఇదైతే కరివేపాకు చెట్టు. ఇది కొంచెం పెద్దగా చేయాలనే నా ప్లాన్. బట్ ఇది కూడా వింటర్లో చాలా కష్టపడుతుంది. అందుకనేసి దీన్ని వింటర్లో మాత్రం లోపలికి బయటికి మన తులసి చెట్టు లాగానే తిప్పాల్సి వస్తుంది మన కరివేపాకు చెట్టును కూడా. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటేనేమో మన పువ్వుల చెట్లు. నాకైతే పువ్వుల చెట్లు పెంచడం చాలా ఇష్టం. సో ఇదేమో రోజ్, దీని తర్వాతనేమో ఇదేమో పర్పుల్ కలర్ చెట్టు. ఇది బన్నింగ్స్లో కనిపిస్తే చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకున్నాను. యాక్చువల్గా దీన్ని కూడా పైన పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇది కొంచెం పెద్దగా అయ్యాక పెడదాము అన్నట్టుగా కిందే పెట్టేశాను దీన్ని. సేమ్ ఇందులోనే ఇంకొక వెరైటీ రెడ్ కలర్ చెట్టు అనమాట. ఇదిగోండి రెడ్ కలర్ పువ్వుల చెట్లు, ఇదొకటి. అండ్ మధ్యలో ఇదిగోండి ఫిగ్ది కొమ్మ తీసుకొచ్చి పెట్టుకున్నాను ఇందులో. అండ్ ఇక్కడేమో ఇవన్నీ కూడా పువ్వుల చెట్లే. ఇవేంటంటే నేను బన్నింగ్స్ నుంచి సీడ్స్ తెచ్చి వేశాను. సో వీటికి ఇంకా అయితే పువ్వులు రావట్లేదు, బట్ ఒక్క పువ్వు వచ్చింది దీనికి. అమ్మో దీని మీద పురుగు ఉంది. సో ఇదిగోండి ఎంత క్యూట్ ఉంది చూడండి, చిన్ని పువ్వు ఇది. సో ఇదే ఇట్లాంటిదే ఇంకోండి, ఇది కూడా ఇంకొక చెట్టు ఉంది. దీనికైతే ఇంకా పువ్వులు రాలేదు. ఇంకా ఇది కూడా పువ్వుల చెట్టే. ఇదేమో మన ఆల్ఫ్రెస్కోలో ఉండే చెట్లు అన్నమాట. మరి ఇప్పుడు ఈ సందులోకి వెళ్ళి చెట్లు చూసేద్దామా, రండి. ఇవిగో ఇవే నా టొమాటో చెట్లు అన్నమాట. ఇవి యాక్చువల్గా నేను సీడ్స్ లాగా ఏమీ వెయ్యలేదు. మన ఫ్రూట్స్ వెజిటబుల్స్ కడిగిన నీళ్లు తెచ్చి వేసేసినప్పుడే ఇట్లా సీడ్స్ నుంచే వచ్చేసాయి చెట్లు అయితే. బట్ వీటిని ఇంకా జాగ్రత్తగా కాపాడుకుంటూ నీళ్ళు వేస్తూ చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నాను. ఇందులో టొమాటోస్ కూడా వచ్చాయి చూడండి, క్యూట్గా ఉన్నాయి గ్రీన్ టొమాటోస్, చిన్ని చిన్నిగా ఉన్నాయి టొమాటోస్. సో ఈ చెట్టుకి నాకు తెలిసి ఒక 10 టొమాటోస్ వరకు ఉంటాయి అనుకుంటాను మొత్తంగా. మన టొమాటో చెట్ల మధ్యలోనే ఇంకొక 2 చెట్లు పెట్టాను. ఇదేంటంటే మన మిరపకాయ చెట్లు అనమాట. ఇవి యాక్చువల్గా ఇంట్లో మన ఫ్రోజన్ మిరపకాయల నుంచి సీడ్స్ వేసి ట్రై చేశాను, కానీ అలా రాలేదు. అందుకనేసి బన్నింగ్స్ నుంచి ఇంకా సీడ్స్ తీసుకొచ్చి వేశాను. అప్పటి నుంచి అయితే బాగా వస్తున్నాయి చెట్లు. ఇంకా దీనికైతే చాలా మిరపకాయలు వస్తాయంట మిరపకాయ చెట్లకైతే. సరే చూద్దాము, నేనైతే వెయిటింగ్ ఎప్పుడు వస్తాయో ఏంటో మిరపకాయలు. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే ఈ పెద్ద చెట్టు ఉంది కదా, ఇది స్టార్ జాస్మిన్ అంటారనమాట దీన్ని. ఇది అచ్చం మన పారిజాతం చెట్టు లాగానే ఉంటుంది, కానీ పారిజాతం చెట్టు కాదు. ఎందుకంటే దీని పువ్వులు చూడండి, ఒకటి తీసి చూపిస్తాను. దీని పువ్వులు చూడండి, దీని కింద కాడ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది, కానీ మన పారిజాతం చెట్టుకి కాడ ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా. కానీ అదొక్క డిఫరెన్స్ తప్ప ఈ చెట్టుకి పారిజాతం చెట్టుకి డిఫరెన్స్ అయితే లేదు. పువ్వు కూడా చూడ్డానికి అలాగే ఉంది. అలాగే మన స్మెల్, రాత్రిపూట స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందనే చెప్పాలి. కానీ ఈ చెట్టు ఏంటంటే వస్తే ఇప్పుడే వస్తాయి, మళ్ళీ వింటర్లో ఒక్క పువ్వు కూడా రాదు. అండ్ అసలు ఈ చెట్టు గురించి ఇంకొక విషయం చెప్పాలి. మేము ఈ ఇంటికి వచ్చినప్పుడు అయితే ఈ చెట్టు ఇక్కడ వరకు నింది, లిటరలీ ఇక్కడ వరకు నింది. నేను ఎలా నడిచేదాన్ని అంటే ఇదిగోండి ఇలా నడిచేదాన్ని ఈ చెట్టు దగ్గర నుంచి దాటాలంటే. కానీ దీన్ని కట్ చేస్తేనే ఇంకా బాగా పెరుగుతుందని అయితే నేను యూట్యూబ్లో చూశాను అక్కడ ఇక్కడ. సో అందుకనేసి దీన్ని దారి కొంచెం ఇచ్చేలాగా కూడా మొత్తం ఇక్కడ వరకు కట్ చేసేసాము. బట్ పైన ఎందుకు కట్ చేయలేదు అని మీరు అనుకుంటుండొచ్చు. పైన ఎందుకు కట్ చేయలేదంటే ఇక్కడ కొన్ని పక్షులు గూళ్ళు పెట్టుకున్నాయి దీని లోపల. చూపిస్తాను రండి. ఇక్కడ రెండు గూళ్ళు ఉన్నాయి చూడండి, కనిపిస్తుందా మీకు? ఇక్కడ రెండు గూళ్ళు పెట్టుకున్నాయి. పాపము ఆ గూళ్ళలో మరి గుడ్లు ఉన్నాయో లేదో తెలియదు, కానీ వాటిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేనైతే కట్ చేయలేదు దాన్ని. బట్ మెల్లగా మేబీ కొన్ని రోజులు అయ్యాక పైన మెల్లగా కట్ చేయాలనుకుంటున్నాను. అండ్ దీని లుక్ ఇక్కడి నుంచి కాదు, లోపల నుంచి మాత్రం సూపర్గా కనిపిస్తుంది. దీనికి ఇంకా చాలా వర్క్ ఉంది, బట్ దాని మీద కూడా నేను వీడియో తీస్తాను చేసేటప్పుడు. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇదే నా అస్త్రాలు, గార్డెన్లో యుద్ధం చేసే అస్త్రాలు అనమాట. ఎందుకంటే అసలు గార్డెన్ చూడ్డానికి బాగుంటుంది కానీ పని చేస్తేనే తెలుస్తుంది. అసలు కంటిన్యూస్గా ఏదో ఒక పని ఉంటుంది గార్డెన్లో. అందుకనేసి ఇవి గరాజ్లో పెట్టుకోవడం కన్నా ఇక్కడ పెట్టుకోవడమే బెటర్. రోజు వచ్చి ఏదో ఒక పని ఉంటుంది అనమాట. ఈ చెట్టు పను ఆ చెట్టు పను ఏదో ఒక పని ఉంటుంది. సో ఈ టూల్సే వాడతాను నేను గార్డెన్లో. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇదే ఇంకా కూడా మెల్లగా పాకుతూ ఉంది. బట్ ప్రస్తుతానికైతే ఇక్కడ ఇంకా వేరే చెట్లు ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మన కూరగాయలు పండ్లు కడిగిన నీళ్లు వేయడం వల్ల ఏదైనా సీడ్స్ ఉండి వేరే చెట్లు ఏమైనా పెరుగుతున్నాయా, వేరే పళ్ళు కానివ్వండి కూరగాయలు కానివ్వండి చెట్లు ఏమైనా పెరుగుతున్నాయా ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఏ చెట్లు అయితే పీకట్లేదు. కొంచెం పెద్దగా అయ్యాక అవి పిచ్చి చెట్లు లాగా ఉన్నాయి, ఇంకేమి ఫ్లవర్స్ కానివ్వండి లేదా ఏమన్నా పండ్లు కాయలు ఏం రావట్లేదంటే పీకేస్తాం. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే మా గార్డెన్ బెడ్ ఉంది. ఇందులోనేమో మింట్ వేశాను. మింట్ కూడా ఒక కట్ట $2, 100 రూపాయలు అంటారు. అసలు దేనికి వాడుకోవడానికి కూడా రాదు. అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను మింట్. తెచ్చుకొని ఇందులో అయితే స్టెమ్ పెట్టాను, బాగానే వస్తుంది. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా మింట్ అయితే మీకు అందరికీ తెలిసిందేగా, కింద ఎక్కడైనా వేసామంటే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే జాగ్రత్తగా దీన్ని గార్డెన్ బెడ్లో వేశాను. అండ్ ఇటు సైడ్ ఏమో నిన్ననే మెంతులు నానబెట్టేసి ఇందులో వేశానన్నమాట. మెంతులు కూడా చిన్న చిన్న చిగురులు వస్తున్నాయి మెంతి కూరది. దీన్ని కూడా మంచిగా వేసుకుందాము వంటలో అని చెప్పి వేసుకున్నాను. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇవన్నీ ధనియాలు. యాక్చువల్గా కొత్తిమీర చేద్దామని చెప్పి వేశాను, కానీ కొత్తిమీర ఏంటో ఎండిపోయినట్టు అయిపోయింది. సరే అని చెప్పి దానిలోంచి ధనియాలు వస్తే అవే పడి మళ్ళీ కొత్తిమీర చెట్టు వస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నా. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇందాక చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి ఈ మింట్ తెచ్చుకున్నాను కదా, అక్కడి నుంచే వేరే వేరే చెట్లు కూడా తెచ్చుకున్నాను. ఇదేమో గన్నేరు చెట్టు, దీనికి కూడా ఇట్లా స్టెమ్ తెచ్చుకొని పాట్లో పెట్టాను, అది వస్తుందేమో వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఇదేమో నైట్ క్వీన్ చెట్టు అనమాట. దీన్ని కూడా కొమ్మ అయితే పెట్టాను, చూద్దాము మెల్లగా వస్తుందో రాదో ఏంటో కథ చూద్దాం. అండ్ ఇవన్నీ కూడా అవే అనమాట. ఇట్లా కొమ్మలు తెచ్చి పెట్టుకున్నాను, వాటిని వాటర్ అయితే చేస్తున్నాను, చూద్దాం వస్తాయో రావో. అండ్ ఇటు చూడండి, ఇదేమో అవకాడో చెట్టు అనమాట.
అవకాడో యాక్చువల్గా ఇంటికి తిందామని చెప్పి అవకాడో తెచ్చుకున్నాను ఊలోచ్ నుంచి. తెచ్చుకున్న తర్వాత దాంట్లో సీడ్ ఉంటుంది కదా, దాంతో ఎక్స్పెరిమెంట్ లాగా చేద్దామని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఒక పాట్లో అయితే నాటాను. బట్ బాగానే వచ్చింది సీరియస్లీ అవకాడో చెట్టు మాత్రం. అండ్ దీని ఆకులు అచ్చం మన మామిడాకులా ఉన్నాయి కదా కొంచెం. ఇది కొంచెం పెద్దగానే అయింది, కొంచెం స్టేబుల్గానే ఉందనిపిస్తుంది. దీన్ని తీసి కొంచెం ఇప్పుడు నేల మీద పెట్టాలి, దీని పని ఉంది ఇంకొంచెం. అండ్ ఇది చూడండి, ఇదేమో మందారం చెట్టు. అసలు ఇది కూడా పాట్లో పెట్టినన్ని రోజులు అసలు రానే లేదు. దానికి మేబీ మట్టిలో సారం సరిపోలేదో ఏమో అర్థం కాలేదు, కానీ మట్టిలో పెట్టిన రోజులు అయితే రాలేదు. ఒక్కసారి కింద పెట్టి దాన్ని కొంచెం ప్రాపర్గా కాంపోస్ట్ అండ్ then water వేస్తుంటే చాలా బాగా వస్తున్నాయి మొక్కలు మాత్రం. సో సారీ, మొగ్గలు బాగా వస్తున్నాయి మొగ్గలు మాత్రం. ఇంకా నెక్స్ట్ చెట్టు వచ్చేసి మన మ్యాండరిన్ చెట్టు అనమాట. ఇది చూడ్డానికి అచ్చం మన చిన్న సైజ్ నారింజ పళ్ళలాగానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా తీయగా ఉంటుంది సాధారణంగా. బట్ ఈ చెట్టుకు మాత్రం పుల్లగా వస్తున్నాయి ఏంటో, టేస్ట్ మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. దీని సైజ్ కూడా ఇంతే మ్యాక్సిమం, దీనికన్నా పెద్దగా అయితే అవ్వదు. ఎందుకంటే దీన్ని ఆరెంజ్ కలర్ అయిపోయిన పండు కూడా మీకు చూపిస్తాను రండి. ఇటు సైడ్ వచ్చింది ఆరెంజ్ కలర్ పండు, ఇదిగోండి, ఇదే మన ఆరెంజ్ పండిపోయిన నారింజ. కానీ దీన్ని టేస్ట్ మాత్రం చాలా పుల్లగా ఉంటుంది, ఎందుకో తెలీదు. బట్ దీన్ని అయితే ఇక్కడ ఆస్ట్రేలియాలో మ్యాండరిన్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మన అంజీర్ పళ్ళ చెట్టు అనమాట, ఫిగ్స్. ఇక్కడ ఒక ఫిగ్ ఉంది, ఇది ఇక్కడ ఉండాలిగా ఫిగ్. అయ్యో ఇదిగోండి ఇక్కడ ఉంది ఫిగ్. ఇదిగోండి ఇక్కడ ఒక ఫిగ్ ఉంది. అండ్ then ఇటు సైడ్ కూడా ఇంకొక ఫిగ్ ఉంది. దీనికన్నా ముందు ఈ చెట్టుకి ఇంచుమించుగా ఒక 150 నుంచి 200 ఫిగ్స్ ఉన్నాయి, అన్నీ రాలిపోయాయి. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వేరే పూత వస్తుంది. దీనికి మాత్రం చాలా చాలా నీళ్లు కావాలి ఈ అంజీర్ పళ్ళ చెట్టుకు మాత్రం. బట్ ఇక్కడ చాలా చోట్ల ఈ ఫిగ్ చెట్టు చాలా కనిపిస్తుంది. అండ్ ఈ చెట్టు స్పెసిఫిక్గా వింటర్లో మాత్రం ఎలా పడిపోతాయంటే ఆకులు, ప్రతిరోజు ఈ చెట్టు ఒక్క చెట్టుకే 2 బస్తాల నిండా ఆకులు వస్తాయన్నమాట. చాలా చాలా పని ఉంటుంది ఈ చెట్టుకు మాత్రం. బట్ ఫిగ్ పళ్ళు మాత్రం భలే తీయగా ఉంటాయి. ఇంకా ఇది చూడండి, ఇది మన నిమ్మ చెట్టు. ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా గ్రీన్ ఉన్నాయి, ఇంకా పెద్దగా అవ్వాలి. అండ్ ఇక్కడ మన ఆస్ట్రేలియాలో నిమ్మకాయలు చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒకటి చూపిస్తాను. ఇదిగోండి నిమ్మకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా అది మెల్లగా ఇప్పుడు ఎల్లో అవుతుంది. ఇక్కడ ఆస్ట్రేలియాలో 2 రకాలు దొరుకుతాయి, లెమన్ అండ్ లైమ్. నాకు డిఫరెన్స్ పెద్దగా తెలియదు, రెండు పుల్లగానే ఉంటాయి. బట్ మన ఇంట్లో అయితే ఇదిగోండి ఇలా ఉంటున్నాయి అన్నమాట నిమ్మకాయలు. నిమ్మకాయలు కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఆస్ట్రేలియాలో. ఒక్క నిమ్మకాయ $2, ఒక్క నిమ్మకాయ 100 రూపాయలు అంటారు. కానీ ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నా రిక్వైర్మెంట్ ప్రకారం అయితే మంచిగా నిమ్మకాయలు ఇస్తుంది చెట్టు మాత్రం. వెరీ థ్యాంక్ఫుల్ టు this చెట్టు. <laughs> బట్ ఇటు సైడ్ కూడా చూడండి చాలా చాలా నిమ్మకాయలు వస్తున్నాయి ఇప్పుడు. మంచి సీజన్ కదా ఇప్పుడు వీటికి, సో మంచిగా వస్తుంది. దీనికి కూడా చాలా చాలా నీళ్ళు అవసరం.
సో ఇదే నా నిమ్మకాయ చెట్టు. ఇంకా నా వెనకాల చూడండి, ఇది అరటి చెట్టు. అరటి చెట్టు మాత్రం ఇదిగోండి, ఈ ప్లేస్ మొత్తం అరటి చెట్టుకే. అండ్ ఇంట్లో ఎప్పుడన్నా గెస్ట్స్ వచ్చినా, లేదు అంటే దేవుడికి ఏదైనా నైవేద్యం పెట్టాలన్నా అరటాకులోనే పెడతానన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అరటి చెట్టులో నైవేద్యం పెట్టడానికి, లేదా ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు అరిటాకులో భోజనం పెట్టడానికి కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ అరటి చెట్టు మొక్కలే అన్నమాట. ఇంకా ఈ చెట్టు చూడండి, దీనికి ఇలా విచిత్రంగా పింక్ కలర్లో వస్తున్నాయి పువ్వులేంటో. కానీ అసలు నేను వచ్చిన కొత్తలో అయితే అసలు ఇది ఏ చెట్టు కూడా అర్థం కాలేదు దీనికి ఇట్లా పువ్వులు వచ్చేంత వరకు. బట్ ఇది కూడా ఒక విచిత్రమైన పువ్వుల చెట్టు అనే అనుకోవాలి. ఇప్పుడు నేను నిల్చున్న దాన్ని డెక్కింగ్ అంటారు. దీన్ని జస్ట్ లుక్ కోసం పెట్టుకుంటారు, ఇక్కడ కూర్చోవచ్చు సాయంకాలం హాయిగా, ఇంకా అంతే, లుక్ కోసం పెట్టుకుంటారు. ఇంకా ఇది చూసుకుంటేనేమో ఈ చెట్టుని లిల్లీ పిల్లి చెట్టు అంటారు. పేరు కూడా భలే ఉంది కదా, లిల్లీ పిల్లి. సో దీనికి ఇట్లా పింక్ కలర్ చిన్న చిన్న పళ్ళు వస్తాయి, రేగి పళ్ళలాగా ఉంటుంది. కానీ అది ఓన్లీ వింటర్లో వస్తుంది, అందుకే మీకు నేను చూపించలేకపోతున్నాను. బట్ ఆ పళ్ళు కూడా భలే ఉంటాయి, నేను తిని చూసా. అయితే సో ఇదైతే లిల్లీ పిల్లి చెట్టు. దీని పక్కనేమో ఇదేమో డెకరేషన్ చెట్టు, చిన్నగా ఉంటుంది. ఇదేమో పిట్టోస్పోరం చెట్టు. దీనికేమో నల్లగా చిన్న చిన్న పువ్వులు వస్తాయి. దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్గా రాత్రిపూట వస్తుందన్నమాట ఎక్కువ స్మెల్. అండ్ ఇవన్నీ చెట్లు కూడా ప్రైవసీ చెట్లు అంటారు, చాలా ఫాస్ట్గా పెరిగిపోతాయి. అండ్ ఇవి ఎందుకు పెట్టుకుంటారు అంటే అటు సైడ్ ఉన్న ఇంటి వాళ్ళకి ఇటు సైడ్ ఇల్లు కనిపించకూడదు, అలాగే మనకి వాళ్ళ ఇల్లు కనిపించకూడదు అన్నట్టుగా ఈ చెట్లను పెట్టేస్తారు. మన బ్యాక్ యార్డ్లో అంతా కూడా ఇవే చెట్లు రిపీట్ అవుతాయి. ఒక లిల్లీ పిల్లి, ఒక డెకరేషన్ చెట్టు, ఒక పిట్టోస్పరం చెట్టు, ఇలా మొత్తం బ్యాక్ యార్డ్ అంతా ఇవే చెట్లు ఉన్నాయి. ఇంకోండి, ఇదే మన బ్యాక్ యార్డ్. ఇదైతే సింథటిక్ గ్రాస్. చూసారు కదా, ఇన్ని చెట్లు చూసుకుంటూ మళ్ళీ నిజం గ్రాస్ ఉంది అంటే మాత్రం నా పని అయినట్టే. అందుకే ఇంకా ఇక్కడైతే ఆర్టిఫిషియల్ గ్రాస్ వేపించేసాను. అండ్ ఇటు సైడ్ అన్నీ కూడా అవే చెట్లు, సేమ్ చెట్లు. అండ్ ఈ చెట్లు ఇంత బుషీగా ఉండడం వల్ల ఈ చెట్లలో చాలా పిచ్చుక గూళ్ళు ఉన్నాయి తెలుసా. ఇదిగో ఇక్కడ ఒక పిచ్చుక గూడు ఉంది. అండ్ then మీకు ఈజీగా చూపివ్వడానికి ఇదిగోండి ఇక్కడే ఒకటి ఉంది, రండి చూపిస్తా. ఇదిగో ఇక్కడ ఒక పిచ్చుక గూడు ఉంది చూసారా. ఈ చెట్లన్నిట్లో నాకు తెలిసే ఒక మూడో నాలుగో పిచ్చుకగూళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా కూడా ఉన్నాయేమో చాలా. అండ్ ఆ ఫస్ట్ చెట్టులో అయితే కింద పడిపోయాయి కూడా పాపం పిచ్చుకగూళ్ళు. దాంట్లో అయితే ఏమీ ఉండొద్దని అనుకుంటున్నాను నేను. బట్ అంతే, వీటిలో చాలా పిచ్చుకగూళ్ళు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా అవే చెట్లు, సేమ్ చెట్లు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అవే చెట్లు. అండ్ ఇటు సైడ్ కూడా మనకు అటు సైడ్ కార్నర్ ఉన్నట్టే మన అరటి చెట్టు ఉందన్నమాట. ఇటు సైడ్ కూడా మంచిగా వస్తున్నాయి చూడండి అరిటాకులు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మంచిగా. కానీ ఇక్కడ వచ్చే గాలికి పాపం చిరిగిపోతాయి ఆకులు, కానీ ఇంకా దానికైతే ఏం చేయలేము. బట్ అటు కార్నర్కి ఇటు కార్నర్కి మంచిగా అరటి చెట్లు ఉన్నాయి ఇంట్లో. ఇటు సైడ్ అన్ని చెట్లు ఉంటే ఇటు సైడ్ ఏమో ఇలా స్టెప్పింగ్ స్టోన్స్ లాగా పెట్టుకొని చుట్టుపక్కల అన్నీ ఇలా మార్బుల్స్ వేసుకున్నాను.
చాలా బాగుంది కదా ఈ సెటప్ కూడా. అండ్ ఇదేమో recycled water. Recycled water is different from normal drinking water అనమాట. ఈ వాటర్ని అయితే అస్సలు తాగకూడదు. అండ్ ఈ వాటర్నే నేను ఈ చెట్లన్నిటికీ వేస్తాను. అండ్ రీసైకిల్డ్ వాటర్కి సపరేట్ బిల్లు కూడా వస్తుంది. నార్మల్ డ్రింకింగ్ వాటర్తో కంపేర్ చేస్తే దీనికి సపరేట్ బిల్లు కూడా వస్తుంది. ఇక్కడేమో కొన్ని చెట్లు అయితే ఉట్టిగా పెట్టాను. ఇక్కడ మట్టి అంతగా బాగాలేదు, దాన్ని మట్టి కొంచెం మంచిగా చేంజ్ చేశాక వేరే చెట్లు, వెజిటబుల్ చెట్లు ఏమైనా పెడదామని అయితే అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఆ ప్లేస్ అలా ఎంటీ ఉందని చెప్పి ఏదో ఒక చెట్లు పెట్టేశాను. ఇంకా ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ కూడా సేమ్ అదే పిట్టోస్పరం చెట్టు, ఒక చిన్న డెకరేషన్ చెట్టు, లిల్లిపిల్లి చెట్టు. ఇంకా ఇటు సైడ్ సందులోకి వెళ్దామా? ఇంకా ఇప్పుడేమో మన ఆస్ట్రేలియాలో స్పెషల్గా కనిపించే కొన్ని చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అవే చూపిస్తాను. ఇక్కడ అన్నీ అవే చెట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి పిగ్స్ ఇయర్, పంది చెవుల చెట్టు. ఇది ఒక సకలెంట్ చెట్టు అనమాట. అసలు మేము వచ్చిన కొత్తల్లో అయితే ఈ పార్ట్ అయితే అస్సలు మెయింటైన్ చేయలేదు. మొత్తం ఈ చెట్లన్నీ ఇక్కడ వరకు వచ్చేసి చాలా అన్ఈవెన్గా ఉన్నింది. సో మేమేం చేసామంటే వాటన్నిటిని తీసి నీట్గా వీటి కొమ్మల్ని కొంచెం బయటకు వచ్చినవన్నీ తీసేసి నీట్గా పెట్టుకుంటూ వెళ్ళాము. ఇక్కడంతా కూడా చాలా చెట్లు ఉన్నాయి, అవన్నీ చూపించేస్తాను. సో ఈ చెట్టులో అయితే ఇలా రెడ్ కలర్ కార్డ్ వస్తుందన్నమాట. రెడ్ కలర్ కార్డ్ వచ్చి పైన పువ్వులు వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ చెట్టు కూడా. బట్ ఈ చెట్టు ఆకారాన్ని చూపిస్తాను రండి ఎలా ఉందో. నిజంగానే ఒక చెవిలాగా ఉంది చూడండి దీని ఆకారము. ఇలా వచ్చి దీని లోపల నుంచి వస్తుందన్నమాట పైనకి కాడ. సో ఇదే అయితే మన పిగ్స్ ఇయర్ చెట్టు. ఇదిగోండి, ఇదేమో జేడ్ చెట్టు. ఇంతకు ముందు నేను చెప్పాను కదా ఇక్కడ అన్ని సక్యులెంట్స్ పెట్టానని చెప్పి, ఇదైతే జేడ్. ఇంకా ఇదేమో ఎలిఫెంట్ బుష్. ఇంతకుముందు వీడియోలో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, దీన్నే చిన్న మొక్క కట్ చేసి పైన పెట్టాను, ఫుల్గా పెరుగుతుంది ఈ చెట్టు. సో ఇదైతే ఎలిఫెంట్ బుష్. ఇది కూడా సేమ్ జేడ్లో ఇంకొక రకం అనే చెప్పుకోవాలి. ఇది కూడా జేడే, ఇది మళ్ళీ ఎలిఫెంట్ బుష్. ఇది వచ్చేసి మన పంది చెవుల చెట్టు అనమాట. ఇంకా ఇదేమో అలోకాషియా. ఇది యాక్చువల్గా ఇండోర్ ప్లాంట్ అంట, కానీ నాకేంటంటే అసలు ఎందుకు ఇక్కడ పెట్టారో కూడా తెలీదు. సరే ఫస్ట్ అయితే దీన్ని డిస్టర్బ్ చేయకుండా అది ఎక్కడుందో అక్కడ ఉంచేసి అది కొంచెం పెద్దగా అయ్యాక ఒక కొమ్మలాగా ఏమైనా తీసి లోపల పెడదామని అయితే అనుకుంటున్నాను. దీని ఆకు కూడా చాలా పెద్దగా వస్తుందంట. సో ఇది కొంచెం సెటిల్ డౌన్ అయిందంటే లోపల పెట్టేద్దాం. అండ్ ఇదేమో ఆఫ్రికన్ లిల్లీ. ఇట్లా చెట్టు లోపల నుంచి ఒక కాడలాగా వచ్చింది, పైకి కాడలాగా వచ్చి దీంట్లో ఇట్లా పర్పుల్ కలర్ పువ్వులు ఉన్నాయన్నమాట. దీన్ని ఆఫ్రికన్ లిల్లీ అంటారు. నేను వేరే చోట్ల చూసినప్పుడేమో దీనికి ఇట్లా పర్పుల్ కాకుండా వైట్ కలర్ పువ్వుల చెట్టు కూడా ఉంది. ఇంకా ఇదేమో ఐరిష్ రోజ్ అనమాట. రోజ్ అంటే మనం ఏమనుకుంటాము, రెడ్ కలరు ఎల్లో కలరు ఉంటాయి, కానీ ఇది చూడండి గ్రీన్ కలర్ ఉంది, పువ్వు గ్రీన్ కలర్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూసి అసలు షాక్ అయిపోయాను. కానీ నాకు ఈ చెట్టు చాలా ఇష్టం, ఎందుకంటే ఇది చూడండి పువ్వు లోపల పువ్వు లోపల పువ్వులాగా వచ్చి పైనకేంటి అంటే ఇట్లా మొత్తం ఎల్లో కలర్లో వస్తుందన్నమాట. అది కూడా వింటర్లో వచ్చింది నేను ఫస్ట్ టైం చూసినప్పుడు. బట్ ఈసారి వింటర్లో వచ్చినప్పుడు మీకు కూడా చూపిస్తాను ఖచ్చితంగా. అసలు దగ్గర నుంచి చూపిస్తాను రండి.
అసలు దీని ఆకారం చూసారా? పువ్వు లోపల పువ్వు లోపల పువ్వు లోపల పువ్వు ఉంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి దీని పువ్వు మాత్రం. ఇది పువ్వు అనుకోవాలో ఆకు అనుకోవాలో నాకైతే తెలీదు, బట్ చాలా బాగుంది. సేమ్ ముందులాగానే వీటిని కూడా ఇలా సపరేట్ సపరేట్ సపరేట్గా పెట్టుకుంటూ వచ్చాను. సేమ్ చెట్లే ఉన్నాయి, ఎలిఫెంట్ బుష్, మళ్ళీ మన ఐరిష్ రోజ్, ఇవే చెట్లు ఉన్నాయన్నమాట. సో చూసారు కదా మన బ్యాక్ యార్డ్ని. మీకు ఎలా అనిపించింది మన బ్యాక్ యార్డ్? మీకు ఎన్ని చెట్లు మన బ్యాక్ యార్డ్లో కొత్తగా అనిపించాయి? ఎన్ని చెట్లని ఫస్ట్ టైం చూస్తున్నారు? ఇవన్నీ కూడా కమెంట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.